ఎలా అనిపించింది?
రివర్స్ పాలన అయిందమ్మా మొత్తం. పోలవరం కానీ, అమరావతి కానీ, ప్రాజెక్టులు కానీ, పేద ప్రజల సంక్షేమం కానీ మొత్తం రివర్స్ పాలన. దాని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం టైం వేస్ట్.
సార్, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు?
అభివృద్ధి జరగాలంటే tdp రావాలా, chandrababu naidu కూర్చోవాలా, అప్పుడే మనం అభివృద్ధి చూడగలం. మీకు గుర్తుందో లేదో, ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు మనం ఖాళీ దెబ్బతో ఉన్నాం. మీకు గుర్తుందో లేదో ఆలోచించండి. ఉత్త నిల్ బ్యాలెన్స్ తో వచ్చి కూర్చున్న chandrababu naidu ఐదేళ్లలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాడు, సంపద సృష్టించినాడు, సంక్షేమాలు అమలు చేసినాడు, పేద ప్రజలకు న్యాయం చేసినాడు. ఇప్పుడు ఈయన మధ్య ఎత్తేస్తాడు, ఎత్తలా, అర్థమైందా? ఇళ్ల స్థలాలను సెంటు ఇచ్చినాడు, ఆరు సెంట్లు బాత్రూమ్ కట్టుకుంటారు మీ వాళ్ళు. ఒక పేదోడు ఒక కుటుంబం అంతా ఆరు ఒక సెంట్లో ఉండగలరా? ఆరు అంకణాల్లో ఉండగలరా? ఇది నీ కరెక్టా కాదా మీరే చెప్పండి. కరెంటు బిల్లు ఆరు సార్లు పెంచినారు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచినారు. ఈ కరెంటు బిల్లు పెంచింది వాళ్ళే, కరెంటు బిల్లు పెరిగిందనేసి పింఛన్లు కట్ చేసింది వాళ్ళే. ఈ అమ్మ ఒడి, ఆసరా పథకం అన్ని కట్ చేశారు. కరెంటు బిల్లు పెరిగిందని పెంచింది ఎవరు? గవర్నమెంటే. కట్ చే పింఛన్లు కట్ చేసింది ఎవరు? గవర్నమెంటే. ఇంకా చెప్పమ్మా.
సార్, అలాగే నెల్లూరు సిటీకి గురించి చెప్పండి. నారాయణ సార్ సార్ గెలిచేదానికి అవకాశం ఉందంట?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, మీకు ఊరికి ఆ డౌట్ పడలేదు. అరవై డెబ్బై వేల ఓట్లతో గెలిచి తీరుతాడు. మళ్ళీ నెల్లూరుకి మంచి రోజులు వస్తాయి. ఆ నారాయణ సారు ఎందుకు గెలవాలని మీరు అడిగినారు ప్రశ్న, ఆ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. ఎందుకు గెలవాలా? ఒకప్పుడు కార్పొరేషన్ యాక్ట్ ఉంది, నారాయణ సార్ ముఖ్య మున్సిపల్ మంత్రి అయిన తర్వాత కార్పొరేషన్ యాక్ట్ ఉంది. మీరు తిరుగుతున్నారు రోడ్ల మీద, అంత ముందు తిరిగినారు, ఇప్పుడు తిరుగుతున్నారు, ఎట్టుంది? మీరే డిసైడ్ చేయండి, మీ మనసాక్షికి చెప్పండి. ఒక మోడర్న్ క్లౌడ్ అయితేవి, ఒక కావేరీ నగర్ అయితేవి, ఒక హౌసింగ్ బోర్డు అయితేవి, ఒక కల్లూరుపల్లి అయితే, ఒక సుందరయ్య కాలనీ అయితే, ఈరోజు ఆడపోయినా బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్లు ఎవరు వేసింది? అవి నారాయణ సారు. మీకు పిల్ల సంఘం నుంచి నెల్లూరు నీళ్ళు వస్తున్నట్టు ఎవరు వేసింది? అది నారాయణ సారు. ఆయన గెలవకపోతే ఇంకేమన్నా, ఖచ్చితంగా గెలుస్తాడు.
పదికి పది. Okay okay sir, thank you.